హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకో మంచి హెల్తీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. ఈ రోజు నేను చూపించే రెసిపీ అయితే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు కారం పొడి. మనందరికీ తెలుసు మునగాకులో పుష్కలంగా విటమిన్ ఏ, సి ఇంకా బి కాంప్లెక్స్, ఫైబర్ ఉంటుంది. అలాగే కాల్షియం, ఐరన్, ఫోలిక్ యాసిడ్, ఇంకా ఇన్ఫెక్షన్ తగ్గించడంలో కావచ్చు, మలబద్ధకాన్ని నివారించడంలో, షుగర్ లెవెల్స్ని నియంత్రించడంలో, ఇంకా బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గించడంలో, థైరాయిడ్ కావచ్చు, పీసీఓడి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మునగాకులో లేని ఔషధం అంటూ ఏమీ లేదేమో. మరి అలాంటి మునగాకుతో ఏ రెసిపీ చేసుకున్నా మనం షేర్ చేయాల్సిందే కదా. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే మనం మునగాకును తెంపేసి నీట్గా కడిగిన తర్వాత కొద్దిసేపు అయితే ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత పొడి చేయడానికైతే నేనైతే కొన్ని ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాను, చూపించాను కదండి. మళ్ళీ ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడైతే అన్నీ క్లియర్గా చూపిస్తాను. కొన్ని పప్పులు, అలాగే ఎండుమిర్చి, నెక్స్ట్ వెల్లుల్లి, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. మునగాకు పొడిని అందరూ ఒకేలాగా చేయరండి, యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. మరి నేను ఏమేమి యూజ్ చేస్తున్నాను అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని ఓ టీ స్పూన్ అంత నూనె వేసిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల నిండా పల్లీలు, ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నిండా శనగపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నిండా అయితే మనము మినప్పప్పు, నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల నిండా ధనియాలు, ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నిండా జీలకర్ర. ఇవన్నిటిని అయితే మనము కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక ఎనిమిది నుంచి పది వరకు అయితే వెల్లుల్లి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత చివర్లో ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మనం చేసే ఈ మునగాకు పొడి క్వాంటిటీని బట్టి వేసుకోవాలి, ఇంకా మనం తినే కారాన్ని బట్టి కూడా. ఈ ఎండుమిర్చి కూడా ఎర్రగా అయిన తర్వాత మనం తీసుకున్న చింతపండు, అలాగే మూడు టేబుల్ స్పూన్ల నిండా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కొంచెం చిటపటమన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నిటిని వేరే ప్లేట్లో తీసేసుకొని కూల్ అయ్యే వరకు వదిలేయాలి. నేను ఇక్కడ యూజ్ చేసిన పప్పులు కావచ్చు, ఇంకా నువ్వుల బదులు మనము ఎండు కొబ్బరి, ఫ్లాక్స్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఏవైనా యూజ్ చేయొచ్చండి. నేను ఇంట్లో ఉన్న వాటిని తీసుకున్నాను. నెక్స్ట్ అదే కడాయిలో టీ స్పూన్ నిండా నూనె వేసేసి నూనె వేడైన తర్వాత కొద్ది కొద్దిగా మనము మునగాకును వేసి ఫ్రై చేసుకోవాలి. మునగాకునైతే మనం ఖచ్చితంగా ఓపికతోటి ఎర్రగా వేయించుకోవాలండి. ఎర్రగా అంటే క్రిస్పీగా అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. లో మంట మీద మనము ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం సాఫ్ట్గా ఉంది కదా, అలా కాకుండా ఇలా మనకి కలర్ అనేది కంప్లీట్గా ఇలా డ్రై అయ్యి బ్రౌన్ కలర్లో మారుతుంది. మనం చేయితో ఇలా అన్నప్పుడు మనకు క్రిస్పీగా ఇంకా పౌడర్ లాగా అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మునగాకును కూడా తీసేసుకోవాలి. నేను ఇక్కడ మునగాకు అనేది ఎక్కువగా తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో ఈ మునగాకు పొడి అనేది చేస్తున్నాను కాబట్టి నేను రెండు మూడు సార్లు అయితే ఇలా మునగాకునైతే కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేశాను. ఇక్కడ చూడండి, మునగాకును మనం ఫ్రై చేసేటప్పుడు నూనె వాడతాం కదా. నూనె అంటే రెగ్యులర్గా వాడే నూనె కాకుండా అలా ఆలివ్ ఆయిల్ కావచ్చు, నెయ్యి అలా వాడితే మనకి ఇంకా చాలా హెల్తీ కదా.
చూడండి, మొత్తం మునగాకునైతే నేను ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ముందే మనము ఫ్రై చేసుకున్న ఈ పప్పులు ఎండుమిర్చి ఉంది కదా, వాటిని అయితే ఇప్పుడు జార్లో వేసేసుకొని నెక్స్ట్ తగినంత ఉప్పు కూడా కొద్దిగా వేసుకుంటూ మనము కోర్స్గా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా పప్పులు అవన్నీ కూడా మనకి కనిపించేలాగా మిక్సీ పట్టుకోవాలి. అలా పప్పులను అన్నింటినీ మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మునగాకును కూడా వేసి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మనకి ఆ మునగాకు ప్లస్ ఆ పప్పులు అనేటివి కనిపించాలి. అప్పుడే మనం అన్నంలో తినేటప్పుడు భలే రుచిగా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా నేనైతే అంతా కూడా మిక్సీ పట్టేశానండి. ఎక్కువ చేస్తున్నాను కాబట్టి రెండు మూడు సార్లు అయితే మిక్సీ పట్టాను, మీకైతే రెండు సార్లే చూపిస్తున్నాను. ఇప్పుడు మిగిలిన ఈ ఎండుమిర్చి, వెల్లుల్లి, పప్పులు అలాగే మునగాకును మళ్ళీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ని మనము గ్రైండ్ చేసేటప్పుడు ఆపి ఆపి చేసినట్లయితే మనకి పొడి అనేది అలా బరకగా వస్తుంది. ఇక ఉప్పు అయితే మనం తినేదాన్ని బట్టి టేస్ట్ చూసుకుంటూ వేసేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల నిండా వేసాను నేను. చూడండి, ఇలా ఆపి ఆపి మనము మిక్సీ కనుక గ్రైండ్ చేసినట్లయితే చాలా చక్కగా మనం రోట్లో దంచినట్టే వస్తుంది. ఎప్పుడైనా సరే పొడులు అలాంటివి పచ్చళ్ళు ఫైన్గా పేస్ట్ లాగా కానీ పౌడర్ లాగా చేసుకోవద్దు. అలా ఉంటే అసలు మనకి టేస్ట్ అనేది తెలియదు. ఇలా పప్పులు కానివ్వండి, వెల్లుల్లి, ఇంకా మనం వేసిన కరివేపాకు కావచ్చు, మునగాకు కావచ్చు, ఏదైనా సరే అలా కనిపిస్తూ ఉంటే మనకి ఆ టేస్ట్ తినేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి, నేనైతే అలా అంతా కూడా మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. చివర్లో చూడండి, వేరే ఒక బౌల్లో తీసి చూపిస్తున్నాను. ఎంత చక్కగా ఉంది కదా! వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే భలే రుచిగా ఉంటుందండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మన చిన్న లైక్.
సపోర్ట్ చేయండి దోస్తులు, ఇంకా ట్రై చేయండి. Bye bye.